కడితే అది ఉదయే కట్టాలి నాన్న. ఎన్ని కోట్ల ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న. I still love him, I need him. Uday లేకపోతే నేను చచ్చిపోతాను నాన్న.
కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండారు. ఇదేమో పెళ్ళైపోయినా మీవాడే కావాలంటాంది.
బావగారు, బావగారు, ఇది నా అదృష్టం కాదు కాదు, మావాడు అదృష్టం. ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి. ఏమే ఇవరగా వేరే వళి ఇల్లే. ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం. ఆ మాయలాడి వల్లోంచి మేం తప్పిస్తాం. మనంటా నమ్మండి.
అవునవును, అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా.
ఏం మామూలు బావగారు, మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే. కట్టే కొట్టే తెచ్చే లెక్కన వచ్చాడు. నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు. కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీశాడు.
అందుకే చెప్తున్నా, ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఐశ్వర్యం మీ ఇంటికి తీసుకుపోతే అంత మంచిది. మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే 1001 కోటయింది. అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను. ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టింది చూడలేదు.
బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి. మీరు నిశ్చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి. వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకు ఇస్తానన్న వాటా
ఇస్తాను. ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి. ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగచ్చు. అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు. మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు. అసలు నాకే చిరాకు రావచ్చు.
ఏంట్రా చిరాకు? అంటాడు. కాళ్ళు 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 పట్టుకో, కాళ్ళు పట్టుకో. చిరాకు అంటే చిరాకు. నడువులు ఇవేదకు రాసత్తి, ఈడే మొదటడ్డు. ఆస్తంతా అమ్మాయి పేరుని రాసేశాక ఈడింకా అవసరమా? రేపైనా మనకు అడ్డే కదా.
ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాయనకి హార్ట్ అటాక్ వచ్చినది.
ఓహో,
ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాయన గారికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయినాడమ్మా.
నాన్న,
యో యారగా
అయ్యో, ఎట్టాగైనా నా కూతురు మీ కోడలు చేసుకోండి అంటే
నాన్నకేమైంది?
சீக்கிரம் வாங்கயா, வாங்க வாங்க, రండి రండి, வண்டி எடுத்துட்டு வாயா, வண்டி எடுத்துட்டு வா.
తప్పని పడిపోయినాడమ్మా. నువ్వు వెళ్ళు, ఫోన్ చేయమ్మా, హాస్పిటల్ ఫోన్ చేయమ్మా. అయ్యో అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, ఏమవుదు, ఏం కాదు, ఏం కాదు,
అన్నయ్య, అన్నయ్య, అయ్యో ఏమైంది అన్నయ్య?
ఉండలే ஐயாவுக்கே நெஞ்சு வலி, ஒண்ணும் கவலைப்படாதீங்க.
ఏం లేదు, ఏం లేదు, సుమా సుమా మైకు వచ్చి పడిపోయినాడు అంతే.
அந்த ஐஸ்வர்யாவை பாத்துக்கங்க. நான் ஹாஸ்பிட்டல் போய் கூட்டு வந்துடுவேன் ஐயாவை.
నెమ్మది అన్నయ్య, అన్నయ్య నెమ్మది, స్టెప్ స్టెప్ స్టెప్,
எல்லாம் பாத்துக்கங்க. எடியா எடியா எடியா, வண்டி எடியா, ஜாகிரதை ஜாகிரதை ஜாகிரதை, பார்த்து பார்த்து பார்த்து. அதான் உள்ள போட்டு உள்ள. ஓ, நாங்க போறோம், நாங்க போறோம்.
ఎత్తుங்க ఎత్తుங்க, சீக்கிரம் சீக்கிரம்.
ఆమా చిదంబరం అంకుల్,
வரங்க ரா ஆண்டாளு, நாங்க போய் போன் பண்றேன்.
నువ్వు డాక్టర్తో చెప్పమ్మా మేము తోలుకొస్తున్నామని.
நீங்க ஐஸ்வர்யா கொஞ்சம் பாத்துக்கோங்க. என்ன நூறா நூறா நூறா.
சரியா?
எங்க మామగారు
పోలమ్మా, నువ్వు కూడా తొందరగా రామ్మా.
త్వరగా త్వరగా.
మీరు వెళ్తుండండి, నేను వచ్చేస్తాను. సరే సరే.
నాకన్నే ఏం చల్లం, నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగుడైనా జగదేక వీరుడు.
ఒకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు. అందులో మనందా ఫస్ట్.
ఆమా కన్నే, ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసుంటే రావణాసురుడు నంబర్ 1 కదా. అంతెందుకు, లీలావతి నీలా కోఆపరేట్ చేసుంటే హిరణ్యకశిపుకి తిరిగేలేదు.
పోబాల,
నువ్వుదా కరెక్ట్ చెల్లం, నువ్వు నిజమైన పతివ్రతవి, సతి ఆండాళువి.
ఏంది బాలా, ఏంది? చచ్చినోడు ఏం చేస్తాడు అట్ట అరిచినావో?
అలా కాదు, నా మీద ఈడు చేయి పడితే ఈడు బతికే ఉన్నాడేమో నాకు భయం వేసింది.
మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవడికీ లేదు.
అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం?
తొందరపడకూడదు. మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ 3 రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలోదా దాన్ని చంపాలా.
ఓహో,
వాడికి సందేహం రాకూడదు.
మనవాడికన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు. వాడిని ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు. <laughs> 1000 కోట్లు మనమే.
1000 కాదు బాలా, 1000 కోటి. సరే, నమ్మ డాక్టర్ కిட்ட సొల్లి అవన్ గుండెపోటుదా చచ్చాడని చెప్పి రాయించు.
నాయనా ఉదయ్, మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు.
అమ్మా మీనాక్షి, కోరుకున్న వాణ్ణి సాధించుకోవడంతోనే అయిపోలేదు, కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపుంది.
నారాయణ, వండి క్లీనా కళవే.
ఏం పేరన్నావు నీది?
మీనాక్షి అండి.
పైకిరా. రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది. మా చెల్లో.
ఆవిడ బోడగానే బాగా చెప్పావు. వేరే పిల్ల ఈ ఇంట కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది. వీటి సెల్వం. అయినా ఏంటి బావగారు, మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా. ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడ్డానికి. తక్కువ కుడిగా అంటే ఇదిగోండి.
ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి? మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా అదృష్టం.
ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది.
ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్.
అక్కడనే మాపల సార్ అంటాడు.
మామా, నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసిందును.
కానీ ఒక కండిషన్, మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని.
ఏందది? భలే చమత్కారివే.
బాగా చెప్పావు.
నారాయణ, స్టేషన్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి. ఏంటే?
వస్తాను మావయ్య. వస్తాను అత్తయ్య.
మంచిది.
సరే ఉంటాను.
సరే, ఒక నిమిషం, నువ్వాగరా. పొద్దున్నుంచి నువ్వేం తినలేదు, ఈ అటుపండనే తినరా.
ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా? నేను ఒలిచిస్తానుండు, తీసుకో.
వస్తాను మావయ్య. వస్తాను రా.
అలాగే.
వెళ్ళాక ఫోన్ చేయరా.
సరే సరే.
ఏమా లోపలికి వెళ్దామా?
ఏయ్ రారా.
రేయ్ నల్ల నల్ల షార్పా పండుగ. అయ్యా వాంగ, వణకం.
వణకం వణకం. ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పదును పెట్టి హైదరాబాద్ కిళంబు.
యారికన్నా ఇచ్చి రావాలయ్యా?
యో పన్నాడే, ముందు నీ బుర్రను పదును పెట్టయ్యా, ఒకడిని ఏసేయాలా.
అయ్యా రొంబ నండ్రి అయ్యా. రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురమంటున్నాయి. ఇంతకీ నేను చంపాల్సింది యారిని? మినిస్టర్నా కమిషనర్నా?
ఒక కుర్రాడిని.
నా పోవాలా, కత్తితో ఉన్న నా ఫోటో కాట్నా గుండాగి సత్తాడు.
ఆడినంత తక్కువ అంచనా వేయకు, వాడొక స్టూడెంట్, జాగ్రత్త. హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు, నువ్వు వెంటనే బయలుదేరు.
ఎందుకు లేటన్నా, 3 దినాల్లో ఆడి తలకాయ మీ చేతిలో ఉంటుంది.
సారీ
సారీ.
వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను. నీ స్టైల్లో 4 పీకు, అప్పుడెక్కుద్ది.
పాపం చెప్తే విన్నాడు కాదు. అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు?
అవును, కావాలనే పెట్టుకున్నాడు. వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి, కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి?
ఎవరో వాంటెడ్లీ చేసినట్టుగానే ఉంది.
కొంపదీసి ఆ నాయకర్ మనుషులు కాదు కదా, వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు.
మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షిని ఏం చేసుంటారో.
ఏం చేద్దాంరా? వెంటనే ఏదన్నా ట్రైన్ తీసుకొని తిరిగి మధుర వెళ్ళిపోదామా?
అంతదాకా ఆగలేం, ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది.
నేను ఇప్పుడే మీనాక్షి ఫోన్ చేసి వస్తాను.
क्या क्या बात कर रहा है यार, ये तो साला ऐसा आदमी को तूने भेजा और।
ఏయ్ ఏయ్, వీడా?
ఇది వీడి పనా? వీడికింకా బుద్ధి రాలేదన్నమాట.
మనం అనవసరంగా ఆ నాయకర్ని అనుమానించాం.
ముందు డౌట్ పెట్టింది మీరే.
డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుద్ది.
హలో
హలో మీనా,
ఏంట్రా అప్పుడే చేరిపోయారా?
నువ్వు ఎలా ఉన్నావే? బాగున్నావుగా?
ఇంతలోనే ఏమైపోతాన్రా, నిక్షేపంలా ఉన్నాను. మీ ప్రయాణం బాగా జరిగింది కదా. అన్నట్టురే, ఉదయ్కి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా.
అవునా? కంగ్రాట్సే.
సరే, నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగాన్లే.
నేను మాట్లాడతాను. హలో మీనా.
అమ్మా బాగున్నాను, మీరు బాగున్నారు కదా?
బాగున్నావమ్మా? బాగున్నాను. ఒక్క నిమిషం, నాన్న మాట్లాడతాట.
తల్లి, నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
అలాగే నాన్న. సరే ఉంటా నాన్న.
మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగుపెట్టిందని అందరం ఆనందించాం. కానీ మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చామని కల్లో కూడా ఉంచలేకపోయాం. రండ్రా రండి, ఎంతమంది వస్తారో రండి, అంతు చూస్తాను. చాలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం. అప్పటికే జరగకూడనివి చాలా జరిగిపోయాయి. పెళ్ళైపోయాక ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నీళ్ళకి తేడా ఉంటుంది. రక్తానుకున్న చిక్కదనం దేనికి లేదు కాబట్టే సలసలా కాగిపోతుంటుంది.
ఆడు సామాన్యుడు కాదయ్యా, కత్తిలాంటి కుర్రాడు.
అచ్చా, ఇది కనుకరమ్మా నేను హైదరాబాద్ పంపింది. ఇంకెందుకురా నీ కత్తులు, వాటికి స్నానాలు పట్టడం, పూజలు చేయడం? ఏదో నీ ఫోటో చూస్తేనే గుండెకి సస్తాడన్నావు, ఏమైంది?
మమ్మల్నే సోడలేక మొహం అట్టేపు తిప్పావు, ఇట్టేపు తిప్పుమే.
వేండా అయ్యా, వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను. ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా. ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం.
చూస్తా అన్న కిళికిరియో, ఏదో సరదా పడ్డాడు, మోజు తెలుసుకుంటాడంటవి. ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు. ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం?
ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే. మన కోడలి పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు.
నమ్మించి గొంతుకులు కొయ్యాలా? సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల. ఆ కవల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా.
అప్పుడు పోడు. మీనాక్షి.
అత్తయ్య.
మామ తానానికెళ్ళాడు. ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి. ఒకసారి మోటార్ వేసిరామా.
అయ్యో, ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది.
ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు.
నువ్వా? రాక్షసుడా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనే.
ఏంటి చెప్ప పెట్టుకుంటే అలా సడన్ గా వచ్చేసావు?
చూడాలనిపించింది వచ్చాను. చెప్పాను కదా, అయిన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని. నేనే కాదు, అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు.
నాన్న, ఏమా బాగున్నాను.
ఏమ్మా బాగున్నావా?
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా నాన్న, రండి.
నేను చూస్తా ఉండేది నిజమేనా? నేను గమనించనే లేదు. ఎప్పుడొచ్చినా రోజున ఫోన్ చేయొచ్చు కదా.
అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా.
వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ, చెప్పులు చూసి ఇంటికొచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చట.
అట్నా? అదెట్టన్నా?
చెప్పులు వీధిగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు, చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు.
అప్పుడు పోడుగా అయితే పని చేద్దాం, మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టిస్తా.
ఏంటి మామగారు గెటప్ ఏంటి? అత్తయ్య గారు ఏమన్నా?
అప్పుడు ఉండాలి మాపల, నేను స్నానం చేద్దామని పోయింటిని, మీ గొంతు తవిని వత్తిని. ఉండండి, నేను స్నానం ఆడాలి, మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే, వీళ్ళంతా వచ్చినారు కదా, ఉండండి మే.
అదే మోటార్
అయ్యో మోటార్ ఆన్ చేయడం మర్చిపోయా.
నువ్వు ఉండవే, నీకు సర్ప్రైజ్.
ఏంట్రా?
మీరు రండి, లోపల వెళ్ళి మాట్లాడదాం. రండి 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 రండి
పర్లేదండి,
రండి వదినా, లోపలికి రండి రండి.
రండి రండి రండి.
ఇదిగో చూడు, నీకోసం ఏం తెచ్చాను.
Thanks రా.
మీరు లోపలికి వెళ్ళండి, నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే.
అల్లుడు గారు ఎక్కడమ్మా కనిపించడం లేదు?
బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుడు.
ఆహా.
అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బందా? బాగా ఇబ్బంది పెడుతుండాది. అత్తయ్యా ఇది తినండి, అత్తయ్యా అది తినండి, అత్తయ్యా ఇక్కడ కూర్చోండి, అత్తయ్యా అక్కడ పడుకోండి, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే.
కాలేజీలో కూడా ఇన్ని మార్కులు రాలేదే, కొట్టేసావు అత్తయ్య దగ్గర నూటికి నూరు. అత్తయ్య ముక్కు పుడక ఎలా ఉంది?
అరెరే ఇడతా. అయ్యో, గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం.
మోటార్ ఆన్ చేస్తాను.
ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి. ఈయనరే అట్టనా?
మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడత్త.
అయ్యో
అత్తయ్య మీరు ఆగండి, ఆగండి అత్తయ్య, ఆగండి. సారీ మావయ్య, ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది, బూటకాలతో తనాల్సి వచ్చింది.
తంతే మాత్రమేంటి, ప్రాణాలు దక్కాయి.
రండి మావయ్య,
బాలా,
జాగ్రత్త.
అయ్యో.
అరివిరికాడి ఉనకు వర్షాలు వస్తున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతామని చెక్ చేయమని చెప్పానా? రండి రండి బాపుల. కన్ను చెప్పచ్చు కదా.